ఈరోజు ఎందుకు రాలేదో తెలియట్లా వాళ్ళకి ఇంకా వివరంగా చెప్పు అర్థమయ్యేలా చెప్పు ఇలా చూడు బావా ఉదయం నుంచి నువ్వు ఇంటింటికి వెళ్ళి అందరినీ రమ్మని అడిగావు ఎవరైనా వచ్చారా నువ్వు వెళ్ళొచ్చిన విషయం కూడా వాళ్ళకి గుర్తుంటుందో లేదో తెలియదు ఈ లోకంలో సముద్రం నీరు కూడా ఇంకిపోవచ్చు కానీ ఈ ఊరి సమస్యలు మాత్రం ఎప్పటికీ తీరవు బావా ఒకటెంబటి ఇంకొకటి వస్తూనే ఉంటాయి నువ్వెంతో పోరాడి సాధించిన ఈ ఆనకట్ట మీద నుంచే చెప్తున్నాను ఎన్ని సంవత్సరాలైనా సరే నా మొగుడు రణసింగానికి మాత్రమే ఈ ఘనత చెందుద్ది బావా నాకు ఈ జన్మకు తృప్తి చాలు పెద్ద బావ చెప్పినట్టుగా రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు విదేశాలకు పోయి సంపాదించి రాబావా కొంచెం ఊటుకు పట్టు ఆ తర్వాత నీకు ఇష్టం వచ్చింది చెయ్యి ఎప్పుడు నువ్వు నాతోనే ఉండాలి సరేనా బావాజ్ ఆక్సిడెంట్ ప్లాన్ Which బై us ఇట్ కమ్స్ అరౌండ్ టూ హండ్రెడ్ crores you నో know that హౌ కెన్ you ఫిక్స్ ఇట్ up ګاټي شمو مقدار کم راځي به شئ ما قبول نه خوایم کړو ما 50% د مالې خوره به دولت از دزو دایم ما دو بار سره طرف دولت جریمه شیدایم اټس نات ا بیگ ډیل اف اول د اجهنس ګټ د براد ګټس پینک اور ریپټیشنل ګټ سپول دوی وونت ارهنج د چیپیسټ لیورز اسپیشلی انډیا پنګلادېش شریلانکا افریقا افغانستان دوی ول بیکام مور ډیفیټ ټو ګټ لیورز هولد اون هولد me problems External affairs I've been asked by the Dubai government to discuss with you and arrive at a decision. You should decide and help us. Otherwise, it will be a big problem. Because of two country international law were involved, I directly forwarded it to you, and that's too late. We need to present someone in the court. Cases has been filed from the Purist route. We have done it as it is happening out of the oil company campus. پنج لک اندستانی در کشور آسیای میانه زندگی می کند اگر شما بالای ما فشار بیارید ما هم به کشور دوبای فشار می به همین دلیل پنج لک اندستانی به کشور خود بر می ما والو بلی یه چی پنج You think you will hire Americans? And you think they'll come and work for you? It's not a big మీ అమెరికన్ కంపెనీని క్లోజ్ చేసి ఇదే ఆయిల్ వెల్స్ ని టేక్ ఓవర్ చేయడానికి రష్యా చైనా ఇజ్రాయేల్ రెడీగా ఉన్నాయి ఈ యాక్సిడెంట్ విషయం బయటకి లీక్ అయితే చాలు వాళ్ళు లోపలికి వచ్చేస్తారు ఇక్కడ మా దేశం వాళ్ళు ఎంతో మంది చనిపోయారు అన్నిటికీ పంచాయతీ పెడుతున్నామా మా దేశంలో ఉద్యోగాలు లేవు యు ఆర్ ప్రొవైడింగ్ జాబ్ ఆపర్చునిటీస్ దట్స్ వై దిస్ అడ్జస్ట్మెంట్ వి కెన్ సాల్వ్ ఆల్ ద ప్రాబ్లమ్స్ వి నీడ్ సమ్ టైమ్స్ టైం ఎందుకు టైం ఐ మీన్ ఫర్ వాట్ ఇట్ విల్ బి హెల్ప్ఫుల్ ఇఫ్ యు అగ్రీ ఫర్ ద ఫైనల్ క్రిమేషన్ హియర్ ఓ ఓకే ఇంతేనా ఈ విషయం నాతో ముందే చెప్పుండొచ్చుగా ఒకే ఒక అమ్మాయి మనకి ప్రాబ్లమాటిక్గా ఉంది తన్ని ఆఫ్ చేయడం చాలా ఈజీ మీ ఇండియన్ ఏజెంట్ని పిలిచి తనతో మాట్లాడమనండి ఒక అమౌంట్ ఆఫర్ చేయమనండి అది కన్ఫర్మ్గా మీ ఇన్సూరెన్స్ అమౌంట్లో వన్ ఫోర్త్ కూడా ఉండదు కాకపోతే కూర్చోవచ్చుగా ఎందుకు నడుస్తున్నావు నీ మొగుడు నీకోసమేగా విదేశాలకు పోతున్నాడు మీరు చూసింది మా ఆయన్ని కాదండి ఆయన ఉద్యోగానికి కానీ వెళ్ళి దుబాయ్లో చనిపోయారు ఇన్సూరెన్స్ డబ్బు కోసం మా అత్తగారు తన తమ్ముడినిచ్చి నాకు బలవంతంగా పెళ్లి చేసింది వాయి నీతో ఏదో మాట్లాడనుకొచ్చారు అమ్మా నేను రెండు రోజులుగా కలుద్దాం అనుకున్నాను కలవలేకపోయాను ఆ దుబాయ్ కంపెనీ వాళ్ళని తిట్టి తరిమేసేమంటా తెలిసిందమ్మా లేదంటే వాళ్ళు కేసు అనే పేరుతో నిన్ను వాళ్ళు మంచి పని చేసావు ఇప్పుడు నిన్ను చూసి దుబాయ్ గవర్నమెంటే భయపడుతోంది ముఖ్యంగా దుబాయ్ కంపెనీలో ఎవరిని ఉద్యోగంలో చేర్చినా వెంటనే ఇన్సూరెన్స్ వేస్తారు ఉద్యోగంలో ఉండక చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం ఇచ్చేస్తారు లేదంటే మేము వదిలిపెట్టాం మిగతా కంపెనీలు మోసం చేయొచ్చు కానీ నా కంపెనీ అలా కాదమ్మా తెల్లవళ్ల కంపెనీ ఖచ్చితంగా ఇచ్చేస్తారు ఇన్సూరెన్స్లో నామినీగా నీ మగుడు నీ పేరే రాయించాడు అన్ని లీగల్ డాక్యుమెంట్స్లోనూ నీ పేరు మాత్రమే ఉందమ్మా నీకు రావాల్సిన కోటి రూపాయలు యాభై లక్షలు ముందే ఇవ్వటానికి వాళ్ళు ఇప్పుడే రెడీ పేపర్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి అయిపోతే ఈ రోజు కొరియర్ పంపొచ్చు పదిహేను రోజుల్లో డబ్బు వచ్చేస్తుంది చేసుకోమంటారా ఏంటమ్మా ఎలా చూడు నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావో లేదా జీవితాంతం ఒంటరిగానే ఉంటావో నీ ఇష్టం నీకు ఏది నచ్చితే అది మాత్రమే చెయ్యి నీకేదైనా సమస్య అంటూ వస్తే నందాపురంలో రణసింహం ఇల్లుంది నువ్వు ఎప్పుడైనా రావచ్చు జీవితాంతం నేను నిన్ను పోషిస్తాను అర్థమవుతుందా ధైర్యం బాయ్ ఎళ్ళి మీకు ఫోన్ చేసిన కంపెనీ ఎవరితో చెప్పండి నాకు కావాల్సింది డబ్బు కాదు మా బాబా రణసింగమని అర్థమైందా నేను అప్పుడే చెప్పాను కదమ్మా అబద్ధాలాడి మోసం చేస్తారని ఈ విధంగా అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేయడం వల్ల గవర్నమెంట్కి ఏంటి సార్ లాభం ఇన్నాళ్ళు వాళ్ళు చెప్పినంత నిజమని నమ్మేను కదా సార్ ఏంటమ్మా నువ్వు ఇంత అమాయకురాలుగా ఉన్నావు ప్రజలతో నిజం మాత్రమే చెప్తోందంటే ఎందుకు మా లక్షల మంది గవర్నమెంట్కి వ్యతిరేకంగా కేసులు పెడుతున్నారు ఇలా చూడమ్మా వ్యక్తిగతంగా ఒక్కొక్కరు మంచి చెడ్డలు చూడడానికి గవర్నమెంట్కి టైం లేదు సరే సరే ఇప్పటికైనా వచ్చావు సుప్రీంకోర్టుకు వెళ్ళైనా నీ కేసు గెలిపిస్తాను ఇదిగో సార్ ఇంకా చివరిగా నేను కోర్టునే నమ్ముకున్నాను సార్ ఎంత ఖర్చైనా సరే ఇంటర్నేషనల్ కోర్టుకు వెళ్ళైనా సరే గెలుద్దాం అలాగే సార్ కేసు రేపు కోర్టులో ఫైల్ చేసి ఏర్పాటు చేస్తాను ఇంకో పది పదిహేను రోజుల్లో ఈ ఆఫీసర్ ఆట ఇంకో పదిహేను రోజులు పడుతుందా పదిహేను రోజులకే ఎంత కంగారు పడతావేంటమ్మా ఆయుష్ తీరే వరకు కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారమ్మా నువ్వేం భయపడకు నీకే త్వరగా అయిపోతుందిలే ధైర్యంగా వెళ్ళమ్మా వెళ్ళరా ఏంటి స్వామినాథం ఎప్పుడు ఆ పేపర్స్ ఫైనల్ నా టేబుల్ మీదకి వస్తాయి వీ హన్సర్ టు ద కోర్ట్ సరే వర్కింగ్ ఎంబీసీలో కొన్ని రోజులు టైం అడుగుతున్నారు కొన్ని రోజులు అంటే ఏంటి అర్థం ఇంకా ఎన్ని రోజులకి అట్లీస్ట్ మీరు ఆ అమ్మాయికి ఇదే ప్రాబ్లం అని చెప్పుకుంటే కోర్టుకి వెళ్ళకుండా ఆప్ మన దుబాయ్ అమెస్కి కాల్ చేయండి ఒక అమ్మాయి కోసం ఒక్కరి కోసము ఊరి కోసము దాన్ని సాల్వ్ చేయడం మన పని వీలిచ్చే డబ్బుతోనే జీతాలు తీసుకుంటున్నాం గెట్ దమ్ ఆన్లైన్ ఓకే సార్ అయ్యా ఏంటి సార్ అలానే ఒకటి కబ్జాజ్ చేశాడయ్యా దానికోసం పిటిషన్ ఇచ్చే సంవత్సరం అవుతుంది ఏమైందో తెలియట్లేదు అయ్యా ఏమ్యాక్షన్ తీసుకుంటాం కదా సార్ ఆ విషయాన్ని ఫాలో చేస్తాం ప్రతి పనికి ఇలాగే చెప్తుంటే ఎలా నేను చూసుకుంటాను చూస్తున్నాను ఇదేంటో ముందు చూడండి నిర్వలండి అలాగనయ గుడ్ ఈనింగ్ సర్ టెల్ మీ దిస్ ఇస్ శ్రీకాకుళం కలెక్టర్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ బాడీ ఇష్యూ కదా yes sir చెప్పండి ఆ రణసంగం కేసెస్ సర్ 8 మంత్స్ అయిపోయింది కదా మ్యాటర్ కోర్టుకి వెళ్లిపోయింది మీక డాక్యుమెంట్స్ అన్నట్ని మెయిల్ చేశాను సార్ ఫాక్స్ కూడా పంపించాం సార్ సర్ యా వి గాట్ ఇట్ అ మా వైల్ అమౌంట్ ఏదైనా అడిగితే నాతో చెప్పండి ఇక్కడ ఉన్న కంపెనీతో మాట్లాడి ఎలాగోలా ఏపిస్తాను నో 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 అమ్మై డబ్బేమే అడగట్లేదు సార్ ఓకే టు ద లోకల్ అథారిటీస్ అండ్ గెట్ బ్యాక్ టు యూ కొంచెం త్వరగా చేయండి సార్ ప్లీజ్ యూ ఆరోగ్యం బాగులేదు కదా ఎందుకు పనిలో కడుతున్నావు నా మనోరాలు గౌరీ ఒక రూపాయి చాక్లెట్ అడిగింది అది కూడా కొనివలేని గది పట్టిందయ్యా నాకు గతి పట్టింది ఇంట్లో ముగ్గురాడవాళ్ళు మండు టెండలో పనిచేస్తున్నారు నేను తేరగా తిని కూర్చోవడం ఏమైనా బాగుంటుందా ఎంత దుఃఖం కష్టం వచ్చినా కడుపు నోరు కట్టుకుని ఉండలేం కదా నేలంతా కుటుంబం మొత్తాన్ని పెట్టి పోషించగలమా అని ఎవరో మూడో మనిషితో అంటున్నట్టు పిన్ని దెప్పుతోంది వదిన మరెన్నాళ్ళు పోషించారు కదా మళ్ళీ వెళ్ళు వెళ్ళి పోయలిగించు ఎసర పెట్టు వదిన ఈ సంప్రదాయాలు కనిపెట్టినోడు సనిపోయాక ఇన్ని పాటలుంటాయని తెలియకుండానే పోయాడు ఆటనే మనము ఎందుకు పాటించాలి అది ఇప్పుడు ఇంట్లోకి రాకూడదు గుడికి పోకూడదు ఆ పని చేయకూడదు ఈ పని చేయకూడదు ఎవరన్నారు ఎందుకన్నారు నీకు తెలుసా ఆ దేవుడి మీదొట్టు నాకు కూడా తెలీదు నిజంగా చెప్తున్నా మళ్ళీ ఆ దేవుడికి కూడా తెలీదు పో పోయి